హాయ్ అండి, welcome back to my channel. నాకు ఈరోజు వెదర్ చల్లగా ఉందని కొంచెము మసాలా వేసి కారం కారంగా వేడివేడిగా ఏదైనా తింటే బాగుండు అనిపించింది. అందుకని స్వీట్ కార్న్ Masala Parataa చేశానండి.
నేను 2 స్వీట్ కార్న్ తీసుకొని గింజలను ఒలుచుకున్నాను. ఇప్పుడు స్వీట్ కార్న్ పరాటా ప్రాసెస్ చూద్దామండి. నేను ఒక 200 గ్రామ్స్ వీట్ ఫ్లోర్ తీసుకున్నాను, గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇలా గట్టిగా కలిపాక కొద్దిగా చేతిలో ఆయిల్ వేసుకొని పిండిలో వేసి కలపాలి. ఆయిల్ తీసుకున్నాను. పిండి కలిపేసి మూత పెట్టేసి ఒక గంట వరకు పరాఠాకి కావాల్సిన పదార్థాలను చూద్దామండి. శనగపిండి ఒక 2 స్పూన్లు, కొత్తిమీర, ధనియాలు, కొంచెం సాల్ట్, కారము, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, 2 వెల్లుల్లి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొద్దిగా గరం మసాలా, ఫిష్ మసాలా, జీలకర్ర. మీకు కావలసిన ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. 2 లవంగాలని క్రష్ చేసుకున్నాను. ఇప్పుడు అన్నింటిని మిక్సీ జార్లో వేస్తున్నాను. వీటిని మాత్రం పక్కకు పెట్టేశాను. ఇలా కోర్సుగా గ్రైండ్ చేశాను. కొద్దిగా స్వీట్ కార్న్ వేస్తున్నాను ఇందులో. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు స్వీట్ కార్న్ని గ్రైండ్ చేసుకోబోతున్నాను. దీన్ని మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. స్టవ్ అంటించి కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. ఇది ఫస్ట్ రుబ్బుకున్న మిక్చర్ని దీంట్లో వేస్తున్నాను. దీన్ని కలుపుతూ ఫ్రై చేయాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టాను. 2 మినిట్స్ తర్వాత శనగపిండి వేసాను. సిమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెడుతున్నాను. 3 మినిట్స్ తర్వాత కారం వేసాను, పసుపు, మసాలా. దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఉంటే మాడిపోతుందండి. కలుపుతూనే ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి పిండిని.
మీరు ఎప్పుడు స్వీట్ కార్న్ పరాటా చేసుకోవాలనుకున్నా ఇలా పిండిని ముందు రోజే రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను ఇది ఫ్రై చేసే ముందు ఎక్కువగా ఆయిల్ వేయలేదు. స్వీట్ కార్న్ని ఇలా గ్రైండ్ చేసి వేయకుండా డైరెక్ట్గా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి వాటిని వేయించుకొని సిమ్లో పెట్టి వేయించి కూడా గ్రైండ్ చేసి ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గట్టిగా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. కొత్తిమీర వేసి కలుపుతున్నాను. అంతా కలిపేశాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చేతికి నూనె రాసుకొని పిండి తీసుకొని ఇలా 4 ఉండలు చేసుకున్నానండి. స్టఫింగ్ కోసం ఈ మసాలాను కూడా 4 ఉండలు చేసుకున్నాను.
ఇప్పుడు చపాతీ పొడిపిండిలో ఈ ఉండని అద్దుతున్నాను. ప్లేట్ మీద ఇలా పెట్టేసి ఇప్పుడు నేను ఈ ఉండని ఇలా పెట్టేస్తున్నాను. దీన్ని ఇలాగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండిని వేస్తున్నాను. ఇలా చేసుకొని తీసుకోవాలి. నేను ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేస్తున్నాను. ప్లేట్లో వేసాను.
ఇలాగ 4 చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అంటించి పెనం పెట్టాను. ఫ్లేమ్ హైలో పెడుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. పరాటాని పెనం మీద వేస్తున్నాను.
ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టాను, దీన్ని తిప్పి వేస్తున్నాను. క్రిస్పీగా కావాలి అనుకుంటే స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టాలి. ఇలా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. ఇలా వీటిని 2 మినిట్స్ తర్వాత తిప్పేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ సరిగా వేయకపోతే ఇవి టేస్ట్ ఉండవండి. ప్రెస్ చేయడం వల్ల అంతటా ఈవెన్గా ఫ్రై అవుతుంది. తిప్పి వేసాను. ఇప్పుడు ఇది కాలిపోయిందండి, తీసేస్తున్నాను. ఆయిల్ వేసి తిప్పేసాను. ఇప్పుడు ఇటువైపు కూడా ఆయిల్ వేస్తున్నా, తిప్పేసాను. ఇప్పుడు ఇది అయిపోయిందండి.
అన్నింటిని ప్లేట్లో వేసుకున్నానండి. ఒకసారి వీటిని ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe.